నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends ఎలా అందరూ కూడా సో మీరు చెప్పినట్లు చక్కగా మంచి శారీలో వీడియో చేయడానికి అయితే మేము ముందుకైతే వచ్చేసాను. సో మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి, డ్రెస్ కంటే మీరు శారీలో బాగుంటారని. బట్ నాకైతే అలా అనిపించలేదు, మరి మరి మీకు నచ్చింది కాబట్టి ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. అయితే ఈరోజు వీడియో ఏంటంటే గైస్, లక్ష్మీ శారీ సెంటర్లో అయితే ఉన్నాం. శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ Brandednarayana దగ్గర. సో నిన్న చూసారు మీరు రీల్స్లో ఎంత ఘనంగా కస్టమర్ రివ్యూ అయితే ఉండే. సో ఒక్కొక్కరు పదహైదు ఇరవై టాపులు తీసుకెళ్లారు. శారీస్లో కూడా ఫుల్ క్రౌడ్ ఉండింది నిన్న. సో ఇప్పుడు ఏంటంటే నిన్న మీరు చెప్పినట్లయితే నేను రివ్యూ తీసుకున్నప్పుడు చాలా వరకు ఏంటంటే చాలా మంది వన్ డే ఆఫర్ పెట్టారు వేదా గారు, ఇంకా పెట్టండి మాకు, ఇంకా పెట్టండి, ఒక వన్ వీక్ పెట్టమని చెప్పొచ్చు కదా అన్నకు మీరు అని చెప్పేసి చెప్తున్నారు. సరే అని చెప్పేసి అన్నని అడిగాను, అన్న ఏందన్న వన్ వీక్ అడుగుతున్నారు చాలా, ఇంకా వేరే దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఏంటి అంటే, సరే అక్క ఇల్లు వాళ్ళు అడిగారు, మనం ఇంకా అక్క చెల్లెలు అడగకపోవడం మనం పెట్టకపోవడం అన్నట్లు ఇంకా విత్ ఇన్ వన్ వీక్ అంతా అంటే ఈ నెల ఫస్ట్ వరకు కూడా ఈ ఆఫర్ అయితే కొనసాగుతుంది. సో ఆరు వందల రూపాయలకి మనకు శారీస్, అలాగే మూడు వందల యాభై రూపాయలకి గోల్డ్ టాప్స్ అన్నట్లు ఇంకా ఒకసారి అయితే చూపిస్తాను. దాంతోపాటు ఏంటంటే శ్రావణం స్టార్ట్ అవుతుంది ఇంకా. సో ఈ శ్రావణంలో మనకు పట్టు శారీస్ పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఫంక్షన్స్కి, గృహప్రవేశాలు, చాలా ఫంక్షన్స్ ఉంటాయి, వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి, ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఈ మంత్ మొత్తం ఫుల్ బిజీ మనం అయితే. అయితే ఈ బిజీ టైంలో మీరు ఎక్కడంటే అక్కడ వెళ్ళి చక్కగా శారీస్ పైన ఎక్కువ అమౌంట్ పెట్టేసేసి ఇలా కాకుండా బెస్ట్ బడ్జెట్లో పట్టు శారీస్ కావాలనుకున్నట్లయితే శ్రీ లక్ష్మీ శారీ సెంటర్కి అయితే రండి. సో ఇక్కడ మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, మీకు అందరికీ తెలుసు. వన్ బై వన్ చూపిస్తాను. అలాగే సీకో శారీస్ కొత్తగా వచ్చాయి, సో ఇవి కూడా చూపిస్తాను అన్నట్లు. ఇంకా ఇక అల్లెట్ చెక్ నోట్లోకి స్టార్ట్ అయిపోతాం. అలాగే మన ఛానల్లో గివ్ అవే నడుస్తుంది. Five hundred every five hundred సబ్స్క్రైబర్స్కి లాటరీ ద్వారా మనం ఒక ఒక ఎన్నుకుంటామండి. దాంట్లో మనకు విన్ అయిన వాళ్ళకి ఏదో నా సైన చిన్న బహుమతి అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా సో నేను ఏదో నేను ఇస్తున్నాను మీకు అదే ఉండిపోతుందని కాదు, ఇది నా అభిమానం, అలాగే మా అక్క చెల్లెలకి నేను ఇస్తున్నానని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టేసేయండి మన నెంబర్కి, స్క్రీన్ పైన కనపడే నెంబర్కి. అండ్ అలాగే శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అడ్రస్ వచ్చేటప్పటికి నీలం టాకీస్ పక్కన అయితే ఉంటుంది, ఓల్డ్ టౌన్ అండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, కాల్ చేయండి. ఓకే, కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం రండి. ఆఫర్ ఐటమ్ నుంచి స్టార్ట్ చేద్దాం రండి. అండ్ ఈ శారీస్ అయితే చాలా మంది అండి. సో అంటే ఏం చెప్తున్నానంటే ఎక్కడ లేని ఏదో ఏముంది దీంట్లో, బంగారు ఉందా దీంట్లో శారీస్ అని చెప్పేసి మీలో చాలా మంది అనుకోవచ్చు అండి. కానీ మెయిన్ అండి రేట్ అండి. ఆరు వందల రూపాయలకి ఇప్పుడు ఎలాంటి శారీస్ వస్తున్నాయి చెప్పండి. ఒక మంచి క్యాటలాగ్ ఐటమ్ రావట్లేదు ఇప్పుడు. అలాంటిది మనకు ఈ విధంగా రిచ్ లుక్తో ఉన్న సాఫ్ట్ సిల్క్లు కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాంజాలో కానివ్వండి, అలాగే మనకు చూస్తుంటే ఇలా డిఫరెంట్ శారీస్ అన్నీ కూడా మనకు ఏది తీసుకున్నా కూడా ఆరు వందల రూపాయలే అండి. సో ఒకటో తారీఖు వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో మీరు హ్యాపీగా వచ్చి షాప్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా చూడండి ఒకసారి కాంబినేషన్స్ ఒకసారి చూడండి ఒకసారి ఎంత ప్రిటీగా ఉన్నాయో. శారీ క్వాలిటీ కూడా మీరు ప్రతిదీ చూడొచ్చు అన్నట్లు. ఇంకా అలాగే అన్న షాప్ ఓపెన్ చేసి కూడా మీకు సిక్స్ మంత్స్ కాలేదు. సో అగైన్ మళ్ళీ వన్ వీక్ అడిగారు ఆఫర్ అని చెప్పేసి నైట్ నైట్ మళ్ళీ ఫోన్ చేసి స్టాక్ ఇంకా కూడా అదే ఐటమ్ మనకు తెప్పించడం జరిగింది. సో చూడండి ఒక్కసారి, వావ్ ఎంత రిచ్ లుక్ ఉంది శారీ. ఒకసారి ఒక్కసారి మీకు చూపిస్తాను.
సాఫ్ట్ ఉందండి. మెయిన్ ఇలాంటి శారీస్ ఏంటంటే మనకు బాడీ పైన పడితేనే మనకు బాగా కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ చూడండి, కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మోర్ ఓవర్ అంతా ఆన్లైన్లో అడుగుతున్నారు, ఆన్లైన్లో పంపిస్తారా అని చెప్పేసి. యాక్చువల్లీ ఉన్న క్రౌడ్కి ఆఫ్లైన్లోనే ఎక్కువ క్రౌడ్ ఉంటుందండి, ఆన్లైన్లో అయితే కష్టమే. మీరు నియర్ బై ఉన్న వాళ్ళు ఒక ఫిఫ్టీ హండ్రెడ్ కిలోమీటర్స్ అని ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా మనకు అనంతపూర్కి బస్ సౌకర్యం, ట్రైన్ సౌకర్యం ఉంది, వచ్చి షాప్ చేసుకోండి. సో దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతిదీ కూడా ఉన్నాయి. సో మీకు అలా ఒక శాంపుల్ కోట్ అయితే వీడియోలో చూపిస్తున్నానండి. సో వీటితో చూసుకుంటే ఇంకా ఇమిటేషన్ మైసూర్ పట్టు స్టైల్లో ఉంటుందండి. ఇది సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. సో ప్లెయిన్ వస్తుంది, అలాగే బోర్డర్ వచ్చి చిన్న బుజ్జి బోర్డర్ అయితే వస్తుందండి. సో ఇది కూడా మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో పెట్టుబడికి ఏమన్నా మనం కావాలనుకున్నట్లయితే కూడా మనం బల్క్లో తీసుకెళ్ళచ్చు. అలాగే అమ్ముకునే వాళ్ళు కూడా మీరు బల్క్లో తీసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి. ఇలాగే మీకు ఆర్గాంజాలో అనమాట, ఆర్గాంజా విత్ బుటాస్లో వచ్చిన శారీస్ ఇవన్నీ కూడా. సో ప్రతి దాంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. కొద్దిగా షైనీగా భలే ఉంటుంది శారీ ఇది కూడా. ఒక్కసారి చూడండి, కంప్లీట్గా బుటాస్ కలర్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయి. సో ఈ షేడ్స్ అన్నీ మనకి ఏంటంటే ఒక వీడియోలో నేను చూపించలేను, ఒకసారి వచ్చి చూస్తే మీరు నచ్చిన కలర్ మీరు పిక్ చేసేసుకోవచ్చు. ఇలా చూడండి, శారీ మొత్తం ఇలాగ బుటా వచ్చేస్తుంటుంది. మనకు పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా అగైన్ మళ్ళీ మనకు బుటాతోనే వచ్చేస్తుంది అన్నట్లు. ఈ శారీ ఎంత తక్కువ అంటే ఆరు వందలు, అంటే నేనేం చెప్తున్నా అంటే ఈ ఆరు వందల రూపాయలకి ఇది వర్త్ అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా ఇంకా వేరే కంపారిజన్ వేరే ఏం చెప్పాలనుకోవట్లేదు. ఆరు వందల రూపాయలకి ఈ శారీ అంటే ఆరామ్సే తీసుకెళ్ళచ్చు. ఇది ఫైనల్ అండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి దీంట్లో ఇంకా డిఫరెంట్ కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి మీ ముందు వేసాను చూడండి ఒకసారి. ఇది అయిన తర్వాత మనము పట్టు శారీస్ అయితే చూపిస్తాను. సో అది ఒకసారి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్, ఆపోజిట్ కాంబినేషన్స్ కానివ్వండి. ఇక చూడండి, గుర్తుంచుకోండి, ఈ నెల ఆఖరి వరకు అంటే ఒకటో తారీఖు వరకు కూడా మనకి ఆఫర్ అయితే కొనసాగుతుంది. సో మీరు ఎప్పుడైనా రావచ్చు ఆరామ్సే. మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ వరకు మనకు షాప్ అయితే ఓపెన్లో అయితే ఉంటుంది. నీలం టాకీస్ దగ్గర ఉన్న శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో ఈ ఆఫర్ నడుస్తూ ఉంటుంది. సో చక్కగా వెళ్ళి షాప్ చేసేసుకోండి. ఓకేనా గైస్. ఇకపోతే ఇప్పుడు ఇంకా మనకు శ్రావణ మాసం స్పెషల్ పట్టు శారీస్, సీకో శారీస్ తెప్పించాడు కొత్తగా అన్న. ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ ఫైవ్ అయితే ఎప్పుడు కొనసాగుతుంది. అయితే ఈసారి సీకో శారీస్లో మనము కొత్త ఎడిషన్ తీసుకురావడం జరిగింది, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే. అవి అయితే చూద్దాము. పట్టు శారీ సెక్షన్కి వెళ్దాం రండి. శ్రావణ మాసానికి ప్రత్యేకమైన కలర్ అనమాట ఇది. మంచి రెడ్ ఇలాంటి కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో మీకు ప్యూర్ పట్టు శారీస్, సాఫ్ట్ పట్టు వస్తాయి అనమాట. కంప్లీట్ పట్టు బై పట్టు ఉంటుంది. ఇది ఓన్లీ మనకు మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు తెలిసే ఉంది, నేను చెప్పే అవసరం లేదు. బట్ కాకపోతే మనకి ఇస్తున్న ప్రైస్ ఇక్కడ నారాయణ అన్న only five five thousand rupees అండి. Only five thousand rupees pure పట్టు అండి. సో దీంట్లో కలెక్షన్ ఒకసారి చూడండి, మీకు ఈ విధంగా అయితే ఉంది. ఇంక పట్టు శారీస్ కాబట్టి ఇంకా నేను ఎక్కువ ఓపెన్ చేయదలుచుకోలేదు. బట్ కాకపోతే మీకు ఒక్కటి చూపిస్తానండి. దీంట్లో చెక్స్ ఉన్నాయి, బుటాస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి అనమాట. మొత్తం ఇవన్నీ కూడా చూడండి ఒకసారి.
చూడండి, ప్యూర్ పట్టు అండి, మీరు చూడంగానే అర్థమైపోతుంది ఇదంతా కూడా. స్మాల్ బుటాస్ వచ్చున్నాయి సారీ అంతా. బుటాస్ కూడా మీకు ఏంటంటే సిల్వరు ఇలా వచ్చేసాయి చూడండి. సారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ డార్క్ బ్లూ అనమాట. యాక్చువల్లీ ఇది పింక్ లోనే ఒక డార్క్ పింక్ షేడ్, అలాగే కాంబినేషన్ కూడా మనకు డార్క్ బ్లూ కాంబినేషన్స్ వచ్చేసింది. సో శారీ అంతా చూడండి, రిచ్ పళ్ళు ఉండే, ఎంత రిచ్ ఉంది చూడండి పళ్ళు వచ్చేసి కంప్లీట్ గా సిల్వర్ వీవింగ్ ఐటమ్ అనమాట ఇదంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా మనకు సేమ్ ఆపోజిట్ లో వచ్చేసి ఈ విధంగా బుట్ట అనమాట. సూపర్ గా ఉందండి, ప్రిటీ ఉంటుంది. అంటే ఎక్కువ ఘనంగా మనకు జరీ వద్దు, లేకపోతే వెయిట్ ఎక్కువ వద్దు మనకు అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది అన్నట్లు. ఇంకా అయితే ఈ శారీస్ అన్ని కూడా మనకు ప్యూర్ పట్టు శారీస్, శ్రావణ మాసం స్పెషల్. అలాగే పెళ్లిళ్ళ సీజన్, పెళ్లిళ్ళు ఉన్న వాళ్ళు కూడా మీరు హ్యాపీగా షాప్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. ఓన్లీ ఫైవ్ థౌసండ్ రూపీస్. దీంట్లో ఉన్న మోడల్స్ అన్ని చూపిస్తాను. సో గైస్, దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్, బార్డర్స్ కానీ ఎవ్రీథింగ్ చేంజ్ అన్ని ఉన్నాయన్నమాట. ఇలా అయితే ఉంటాయి, ప్యూర్ పట్టు అండి. సో చూడండి ఇలా అండి. సో వెయిట్ లెస్ కూడా అండి, ఇది వెయిట్ లెస్ కూడా ఉన్నాయి. సో కాంబినేషన్స్ కూడా మంచిగా ఉన్నాయి ఈసారి అయితే, కొత్త కొత్త కాంబినేషన్స్ వచ్చాయి. సో డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట, బ్లాక్ అనుకుంటున్నాం కానీ బ్లాక్ అయితే కాదు, బాటిల్ గ్రీన్ డార్క్ వచ్చేసి స్కై బ్లూ కాంబినేషన్స్ ఇవైతే ఉన్నాయండి మొత్తం అన్ని కూడా. సో ప్యూర్ పట్టులో. సో గైస్ ప్యూర్ పట్టు అండి ఇవన్నీ కూడా. సో మీరు హ్యాపీగా మన అన్న దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ ఫైవ్ అని చాలా మందికి తెలుసు ఇప్పటి వరకు, కానీ ఇలాంటి ఐటమ్ కూడా మనకు అవైలబిలిటీలో ఉంది ప్యూర్ పట్టు అనేది. శ్రావణ మాసానికి పెళ్లిళ్ళకి కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా వచ్చి విజిట్ అయిపోండి. మీకు పెట్టుబడులకి ఇక్కడ దొరికిపోతాయి, అలాగే పెళ్లికి కావాల్సిన శారీస్ కూడా ఇక్కడ దొరికిపోతాయి. అలాగే మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ చెప్పాను కదా, ఆఫర్ కూడా ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా మీకు మొత్తం షాపింగ్ అంతా కూడా ఇక్కడ చేసుకుని వెళ్ళొచ్చు. సో గైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ ఎలా అంటే ఒక అక్షయ పాత్ర ఉన్నట్లు అన్న దగ్గర. సో అయిపోతుంటే ఇట్లా రోడ్తుంటే వస్తూనే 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 ఉంటాయి అన్నట్లు ఇంకా. So any time trending item అనమాట ఇది. ఎందుకు అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, అలాగే రిచ్ లుక్ ఉంటుంది. సో మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత శారీస్ నిజంగానే అది క్వాలిటీ కూడా అండి. ఎల్టీ కోన్ తో చేపించిన శారీ అన్నమాట. ఇవన్నీ కూడా కొత్తగా నేర్పించారు ఇవన్నీ కూడా. సో మీకు మొత్తం మ్యాంగో బుటాస్, రిచ్ పళ్ళు చూడండి ఒకసారి ఎంత రిచ్ గా వచ్చేసిందో. సో శారీ అంతా కూడా మనకి ఏంటంటే ఈ విధంగా మీకు ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. శారీ చూపిస్తాను ఒకసారి. ఈ ఓన్లీ పదహైదు వందల రూపాయలు మాత్రమేనండి, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో వెయిట్ వచ్చేటప్పటికి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వస్తుందండి మనకైతే. సో దీంట్లో ఏంటంటే మీకు సో ఇదొక ప్యాటర్న్ అండి, ఇదొక ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. కాంబినేషన్ కూడా మీరు చూసారు. దీంట్లో కూడా యాక్చువల్లీ గోల్డ్ అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ ఇది చూడండి. సో ప్యూర్ మనకు ఎలా అంటే ఇరవై ఐదు వేలలో మనం గోల్డ్ శారీస్ చేయించుకుంటాం కదా ప్యూర్ పట్టు, దానికి ఇమిటేషన్ రూపంలో నేను పదహైదు వందల రూపాయలకి ఇవ్వడం జరిగింది. సో గోల్డ్ తో సిల్వర్ వీవింగ్ బార్డర్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చారనమాట. సూపర్ గా అయితే ఉన్నాయి సారీస్ అన్ని కూడా. జరీ కూడా ఒకసారి చూడండి. సో క్వాలిటీ జరీ వేశారు కాబట్టి ఇంత చక్కగా మనకు షైనింగ్ గా అనిపిస్తుంది, అలాగే లుక్ కూడా మనకు రిచ్ లుక్ కనిపిస్తుందండి. సో మెయిన్ ఇందులో ఇలాంటిది ఏంటంటే మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే జరీ క్వాలిటీ వేయడం వల్ల మనకు ఇంత డిఫరెన్స్ కనిపిస్తుంది అన్నట్లు ఇంకా లుక్ వైజ్. సో దీంట్లో ఉన్న డిజైన్స్ ప్యాటర్న్స్ ఒకసారి చూపిస్తాను ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో. అంటే ఇంతకు ముందు వచ్చిన బుటాస్ అవి ఉన్నాయి, ఈ డిజైన్ ఈ బుటా వచ్చేటప్పటికి ఇప్పుడు కొత్తగా వచ్చింది అనమాట. ఈ ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా కొత్తగా నేర్పించారు అనమాట మొత్తం అంతా కూడా. చూడండి ఒకసారి, దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే అండి. సో మీరు ఎన్ని శారీస్, వంద శారీస్ కావాలా, టూ హండ్రెడ్ శారీస్ కావాలా అమ్ముకునే వాళ్ళకి కానివ్వండి, అండ్ మీకు ఇంట్లో పెట్టుబడులకి, గృహప్రవేశాలకి, దేనికైనా ఒక యాభై శారీస్ కావాలన్నా కూడా ఆన్ స్పాట్ మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. సో అలా ఉంటది స్టాక్ వచ్చేటప్పటికి. నేను చెప్పాను కదా, అక్షయ అక్షయ పాత్ర ఉన్నట్లే అనమాట ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అన్న దగ్గర. సో ఇకపోతే టూ ఫైవ్ లో ఒక రేంజ్ ఉంది కదా, అది చూపిస్తాను మీకు. Two thousand five hundred rupees అండి శారీ, నాలుగు కొమ్ములు చాని అనమాట ఇదంతా కూడా. సో దీంట్లో ఇంకా కూడా మనకు ప్రీమియం జరీ, అలాగే నాలుగు కొమ్ములతో నేసి ఉంటారు అనమాట. అన్ని కూడా పవర్ లూమే, కాకపోతే దీన్ని యూజ్ చేసిన జరీ అనేది మంచి క్వాలిటీ. నేను ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు, ఎప్పుడు నారాయణ అన్న వీడియో చేసినప్పుడు మీకు అర్థమైపోయి ఉంటది, ఆర్ఎల్స్ మీరు యూజ్ చేస్తుంటే కూడా మీకు తెలుస్తుంది. సో దీంట్లో యాక్చువల్ గా ఏంటంటే ప్యూర్ పట్టు, మనం ఇందాక నేను చెప్పినట్లు పెళ్లి కూతురు శారీస్ లో మనం ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెట్టి కొంటుంటాము ప్యూర్ పట్టులో. దానికి ఇమిటేషన్ గా same as it xerox copy లాగా ఉంటది అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి, శారీ అంతా కూడా మంచి బేబీ పింక్ పైన ఈ విధంగా కాంబినేషన్స్ బుటాస్, అలాగే మీకు blue purple blue sorry dark blue colour లో కాంబినేషన్ అన్నమాట. రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా గోల్డ్ వీవింగ్ తో వచ్చేస్తుంది అంతా కూడా. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. సో శారీ అంతా కూడా చూడండి ఇలా వస్తుందండి, మొత్తం అంతా కూడా బేబీ పింక్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది ఇది. ఇది only two thousand five hundred rupees అండి, ఫిక్స్డ్ రేట్ ఇది. దీంట్లో మళ్ళీ ఏం బార్గెన్ అయితే ఉండదు, ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారు కాబట్టి. సో నెక్స్ట్ ఇందులో టూ ఫైవ్ లో కూడా మీకు కొత్త కొత్త లైక్ డిజైన్స్ తో వచ్చిన శారీస్ అయితే వచ్చాయి అన్నట్లు. ఇంకా నేను వన్ బై వన్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది చూడండి ఒకసారి, మొత్తం అంతా కూడా ఫ్లవర్ రోజ్ ఫ్లవర్ డిజైన్ అనమాట ఇదంతా కూడా. శారీ ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి లైట్ షేడ్ తో వస్తుంది మనకు. ఇలా చూడండి, జరీ చూడండి, బార్డర్ అనేది ఎంత ఎంత బ్రైట్ గా మెరుస్తుందో మీకు. ఈవెన్ మనము ప్యూర్ పట్టు వాడినా కూడా ఎంత మెరవదేమో, మరి అది ఏం కోన్ వాడారో ఏమో, ఎంత ప్రీమియం వాడారో ఏమో, కానీ చాలా బ్రైట్ గా అయితే మెరుస్తుంది శారీ అయితే. సో అందుకే ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. బడ్జెట్ మన ఫ్యాన్సీ శారీ కొనే ప్లేసెస్ లో పట్టు శారీస్ కొనేయచ్చు. సో మన నలుగురిలో వెళ్ళినా ఏదైనా ఫంక్షన్ అటెండ్ అయినా కూడా చాలా గ్రాండ్ కనిపిస్తుంది అన్నట్లు ఇంకా. సో ఓకే, ఒక పదివేలు శారీ ఉండొచ్చు, ఈ బాగుంది వాళ్ళు కట్టుకున్న శారీ పది ఉంటుంది పదహైదు ఉంటుంది అని పక్కన వాళ్ళు మన శారీ గురించి మాట్లాడుకునే విధంగా ఉన్నాయన్నమాట శారీ డిజైన్స్ కానీ ఆ వర్క్స్ కానీ. సో అలా ఉంటదండి శారీస్. అందుకే చాలా ఎన్ని నెలల నుంచి మనము ఈ ఐటమ్ పెడుతున్నా కూడా ఇది ఫాస్ట్ మూవ్ అవుతుందంటే రీజన్ అది ఒక్కటే అని చెప్పొచ్చు అనమాట. సో ఇంకా పోతే ఇంకా నారాయణ అక్క చెల్లెమ్మల ప్రేమ అభిమానం, ఇంకా అది కూడా ఒక రీజన్. సో ఇక్కడ చూసుకుంటే ఇది చూస్తే నెక్స్ట్ ఐటమ్ అనమాట, పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్, పెద్ద పెద్ద మ్యాంగో బిటాస్ తో ఇలా అయితే వచ్చేసి ఉంటుంది. దీంట్లో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి. సో అయితే నేను వీడియోలో మీకు జస్ట్ నాలుగైదు చూపిస్తున్నాను. సో మీరు షాప్కి వచ్చారంటే ఇక్కడ మంచిగా అన్ని చూడొచ్చు అన్నట్లు ఇంకా. సో చూడండి, దీంట్లో మీకు కాంబినేషన్స్ అన్ని కూడా చూడొచ్చు. So gold and pink combination లో కూడా మనకు గోల్డ్ తో వచ్చేస్తుంది. ఇదంతా కూడా చూడండి టిష్యూ టైప్ లో వచ్చేస్తుంటుంది అంతా కూడా. సో ఇవన్నీ కూడా two thousand five hundred rupees item అండి. సో మొత్తం బ్యాక్ సైడ్ ఇందాక నేను చెప్పినట్టే మీకు వంద రెండు వందలు ఎన్ని సారీస్ కావాలన్నా కూడా దీంట్లో మీకు ఇవ్వగలరు. హోల్సేల్ వాళ్ళకి ఇంకా ప్రైస్ తగ్గుతుంది, అండ్ మరీ ఎక్కువ తగ్గదు, భారీగా కొద్దిగా అయితే తగ్గుతుంది అన్నట్లు. ఇంకా అమ్ముకోవాలి కదా మీరు, ఒక పది రూపాయలు సంపాదించుకోవాలి కాబట్టి దాన్ని చూసి అన్న ఇస్తాడు అన్నట్లు ఇంకా. ఓకేనా, ఒకసారి అప్రోచ్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి సీకో గద్వాల్ శారీస్ అండి. సో పెట్టుబడులకి ఈ టైప్ ఆఫ్ గద్వాల్ శారీస్ చూడాలనుకున్నట్లయితే హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట అంతా కూడా. సో ఇవన్నీ కూడా మన దగ్గర చాలా అయితే ఉన్నాయి. సో మీకు ఒక వంద శారీస్ కావాలన్నా కూడా అరేంజ్ చేసి ఇవ్వగలము. ఇవి ఎంత అమ్ముతున్నారు శోభ గారు? సో ఈ ఈ గద్వాల ఐటమ్ కూడా మనకి ఏంటంటే so handloom item fifteen hundred rupees only అండి. సో ఇది వచ్చేసి ఏంటంటే ఎవ్రీ టైం మనకు సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని కట్టే విధంగానే ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి సాఫ్ట్ గా అలాగే రిచ్ లుక్ అయితే ఉంటుంది. సో దీంట్లో మీకు కలంకారీ సారీ పైతానీ స్టైల్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే వచ్చాయి చూడండి. కాంబినేషన్స్ కూడా న్యూ కాంబినేషన్స్ తెప్పించారు. సో ఇది కూడా ఎనీ టైం ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి శారీ. సో దీనికి యాక్చువల్ గా ట్రెండ్ అంటూ ఏముండదు, ఏ టైం అయినా మనం ట్రెడిషనల్ వేర్ కి చక్కగా ఏ టైం అయినా మనం కట్టేసుకోవచ్చు. సో బేసిక్ గా కొద్దిగా ఇంట్లో పెద్ద వాళ్ళకి ఏదైనా ప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు వెయిట్ లెస్ లో అలాగే ఇట్లా హ్యాండ్లూమ్ ఐటమ్ ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది కట్టుకోవడానికి. సో ఇవి వచ్చేసి సీకు గద్వాలండి. ఇవే కాకుండా మనకు పెట్టుబడులకి ఇంకా కూడా మనకు వెయ్యి రూపాయల నుంచి కూడా ఉన్నాయి కదండి. వెయ్యి రూపాయల నుంచి కూడా మనకు పట్టులో అయితే ఉన్నాయి ఇమిటేషన్ పట్టు. సో ఒకసారి చూడండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనకు క్యాటలాగ్ డైలీ వేర్ దగ్గర నుంచి మనకు క్యాటలాగ్ రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. Daily wear sarees one eighty one sixty నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇప్పుడు present offer six hundred rupees నడుస్తుంది. అండ్ ఈ సారీస్ అన్ని కూడా ఆఫర్ లోనే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఏమైనా ప్యూర్ పట్టు కూడా eight thousand rupee eight thousand nine thousand అమ్మే సారీ మనకు ఫైవ్ థౌసండ్ కి ఇస్తున్నారు. అలాగే ఈ ఐటమ్ వచ్చేటప్పటికి any time offer three sixty five days ఆఫరే కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. సో ఇంకెందుకు ఆలస్యం, సో ఇంకా చూసారు కదా కలెక్షన్ అంతా కూడా చక్కగా వచ్చి షాప్ చేసుకోండి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో Brandednarayana దగ్గర. సో పట్టు శారీస్ అన్ని చూసేశారు కదా. సో వీటితో పాటు ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఎప్పటికప్పుడు వన్ వీక్ ఒకసారి అప్డేట్ అవుతూనే ఉంటుందండి. సో మరి ఈ వీక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వీక్ వస్తే ఐటమ్ ఉండదు అన్నట్లు, ఇంకా అంత ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది మన దగ్గర. అలాగే మీకు మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది అన్నట్లు. ఇంకా సో నారాయణ అన్న బాగా అప్డేట్ అయ్యాడండి మన కోసము. సో పొద్దున్నే లేచినప్పటి నుంచి ఎక్కడి నుంచి తెప్పియాలి సారీస్ ఆలోచిస్తున్నాడేమో, దాని రిజల్ట్ ఇదంతా కూడా. సో ఫ్యాన్సీలో వచ్చేసి కొత్త కొత్త ఐటమ్ వచ్చేసింది విత్ ఫ్యాన్ మొత్తం opposite combination with work blouses తో మనకి కేటలాగ్ ఐటమ్ వచ్చేటప్పటికి టూ సెవెంటీ టూ ఫిఫ్టీ నుంచి కూడా కేటలాగ్ ఐటమ్ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఎంత గ్రాండ్ సారీ తీసుకున్నా కూడా మీకు వెయ్యి దాటదు, ఆరు వందల ఏడు వందల రూపాయలు మంచిగా సారీ వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా ఈ సారీ చూసారు కదా మీరు ఎంత చక్కగా ఉందో మొత్తం డాట్స్ తో. అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి మొత్తం మొత్తం అంతా కూడా మీకు వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. సో ప్రజెంట్ ఇప్పుడు యాక్చువల్లీ ఈ ఐటమ్ అంతా ట్రెండింగ్ ఉందండి ఆన్లైన్ లో కానివ్వండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, లుక్ వైజ్ కూడా మనకు గ్రాండ్ లుక్ తీసుకొస్తుంది అని చెప్పేసి అందరూ ఇలాంటివి ప్రిఫర్ చేస్తున్నారు. సో మీరు మీరు కొనుక్కోవాలనుకున్నట్లయితే దీంట్లో కలర్స్ కానీ ఆప్షన్స్ చాలా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి ఐటమ్ అంతా ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్ కావచ్చు. సో డిజిటల్ ప్రింట్ లో సారీస్ కానివ్వండి, ఇక్కడ అంతా కూడా మొత్తం అంతా ఫ్యాన్సీ ఐటమ్ కేటలాగ్ ఐటమ్ అంతా ఎన్ని పేర్చాడో ఒకసారి చూడొచ్చు. సో అదే చెప్తున్నాను, నమ్ముకునే వాళ్ళు వచ్చినా కూడా మీకు ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది వీళ్ళ దగ్గర, మీకు ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటుంది. కొనుక్కొని వెళ్ళినా కూడా మళ్ళీ within one week ten days కే అన్న స్టాక్ అయిపోయిందన్న మళ్ళీ ఇంకొక ఇరవై వేలకి అన్న అని అడగాలి మీరు. ఆ విధంగా అయితే ప్రజెంట్ అయితే స్టాక్ అయితే ఉందండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా శ్రావణ మాసానికి మీరు కూడా నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి హోల్సేలర్స్ అనుకుంటే చక్కగా రండి, అప్రోచ్ అవ్వండి. సో గైస్ చూసారు కదా పట్టు శారీస్ దగ్గర నుంచి ఆఫర్ ఐటమ్ వరకు అన్ని చూపించాను. సో టాప్స్ లో కూడా మీకు ప్రజెంట్ త్రీ ఫిఫ్టీకి ఆఫర్ నడుస్తుంది. ఈ వారం అంతా కూడా ఆఫర్ ఉంటుంది ఒకటో తారీఖు వరకు అయితే. సో అందరూ మీ కోరిక మేరకే ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. సో మీరు అందరూ కూడా వచ్చి సద్వినియోగం చేసుకోండి. సో ఇక్కడ రాలేని వాళ్ళు ఆన్లైన్ అడుగుతున్నారండి. సో ఫుల్ హెక్టిక్ వర్క్ నడుస్తుందండి. సో ఆన్లైన్ కాల్ అటెండ్ చేసేంత టైం పిల్లలకు లేదు, ఫుల్ కస్టమర్స్ ఉన్నారు. సో అర్థం చేసుకొని రావడానికి ట్రై చేయండి. ఓకేనా గైస్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. నమస్తే.